Hello guys, welcome to Carkosam cars గురించి మీకోసం. ఈ రోజు మనం సిట్రోన్ షోరూంలో ఉన్నాం. ఏ కార్ చూడబోతున్నాం? C3. మళ్ళీ C3 ఎందుకు చూస్తున్నాం అంటే, ఎందుకంటే సిట్రోన్ వారు ఒక స్పెషల్ ఎడిషన్ లాంచ్ చేశారు. మార్కెట్లో ఆల్రెడీ చాలా స్పెషల్ ఎడిషన్స్ నడుతున్నారు. అలాగే టాటా వాళ్ళు కొన్ని, హోండా, అలాగే హ్యుండై వాళ్ళు స్పెషల్ ఎడిషన్స్తో వచ్చారు. అలాగే సిట్రోన్ వాళ్ళు ఇంతకుముందు కూడా ఒక స్పెషల్ ఎడిషన్స్ వచ్చారు. అదే ధోని స్పెషల్ ఎడిషన్ అని ఒక బ్లూ కలర్ కార్తో, అలాగే 7 అన్న మార్క్తో వచ్చారు. సో నా సిట్రోన్ వాళ్ళు మరొక స్పెషల్ ఎడిషన్స్ అన్ని కార్లు, అంటే C3, C3 Aircross, అలాగే బసాల్ట్లో కూడా స్పెషల్ ఎడిషన్స్ తీసుకొచ్చారు. అదేంటంటే the one and only dark edition. So ఈ డార్క్ ఎడిషన్లో కొన్ని స్పెషల్ కాస్మెటిక్ చేంజెస్ వచ్చాయి. సో ఈ రోజు మనం ఈ వీడియోలో వాక్ అరౌండ్ చేసి మనం ఆ స్పెషల్ ఎలిమెంట్స్ ఏంటో చూడబోతున్నాం. Come, let's do it.
Exterior front look చూస్తే మనకి front grille matte black and body colour బంపర్స్తో dual tone ఫినిష్తో వస్తున్నాయి. అలాగే డార్క్ క్రోమ్ ఫినిష్లో యాంబులం విత్ మనకి ఎల్ఈడి ప్రొజెక్టర్ ల్యాంప్స్ కూడా వస్తుంది. సైడ్ ప్రొఫైల్లో డార్క్ ఎడిషన్ యాంబులం అలాగే క్రోమ్ లోగో చూడొచ్చు. ఇంకా diamond cut alloy wheel arch cladding dark క్రోమ్తో వచ్చింది. రేర్లో డార్క్ క్రోమ్ బ్యాజింగ్ మనం ఇక్కడ చూడొచ్చు. ఇది ఫ్రంట్లో ఎలా ఉందో అలా క్యారీ ఫార్వర్డ్ అయింది. అలాగే C3 logo. మనం ఇక్కడ బూట్ స్పేస్ చూసినట్టయితే నో చేంజ్, ఇంకా అదే 315 లీటర్స్తో వస్తుంది. So more than enough for this car. ఇప్పుడు మనం ఇంటీరియర్స్ చూస్తున్నాం. ఇందులో మనకి ఫస్ట్ సీటింగ్ చూస్తే leatherette seats with red stitching, ఇంకా రెడ్ డార్క్ బ్యాజింగ్ చూడొచ్చు. సేమ్ అలాగే మనకి బ్యాక్ సీట్లో కూడా క్యారీ ఫార్వర్డ్ అయింది. And back seat head rest ఏవైతే ఉన్నాయో ఇవి నాన్ అడ్జస్టబుల్. అలాగే సెంటర్ ప్యాసింజర్కి కూడా హెడ్ రెస్ట్ లేదు. సైడ్ ప్రొఫైల్లో సాఫ్ట్ టచ్ మెటీరియల్స్ డార్క్ ఫినిష్తో, అలాగే డాష్ బోర్డ్ మనకి రెడ్ స్టిచెస్ ఇంకా లెదరేట్ ఫినిష్ వచ్చింది. Glossy black central AC vents అలాగే సాటిన్ క్రోమ్ యాక్సెంట్స్తో వచ్చింది. స్టీరింగ్ కూడా neatly finished dual tone black యాక్సెంట్స్తో audio and phone కంట్రోల్స్తో వస్తుంది. Digital instrument cluster and 10-inch touch screen with wireless Android Auto and CarPlay, 4 స్పీకర్స్తో వస్తుంది. కనెక్టెడ్ యాప్లో మనకి ఇప్పుడు 40 స్మార్ట్ ఫీచర్స్ టాప్ ఎండ్లో అవైలబుల్లో ఉన్నాయి. మనకి C3లో 2 పెట్రోల్ ఇంజిన్ ఆప్షన్స్ ఉన్నాయి. అలాగే 2 గేర్ బాక్స్ ఆప్షన్స్తో కూడా వస్తుంది. అలానే safety కూడా ఇంప్రూవైజ్ చేశారని సిట్రోన్ వారు చెప్తున్నారు.
సో గైస్, ఇది వాక్ అరౌండ్ వీడియో. సో మీరు డార్క్ ఎడిషన్స్ ఏమైనా కొనాలనుకుంటుంటే the best price పాయింట్లో సిట్రోఎన్ C3 వస్తుంది. సో ఇదే లైక్ అంటే అదర్ మ్యానుఫ్యాక్చర్స్లో డార్క్ ఎడిషన్స్ ఈ ప్రైస్ పాయింట్లో లేవు. సో ఇందులో మెకానికల్గా ఇందాక మీకు చెప్పినట్టు ఏ చేంజెస్ లేవు. అదే 1.2 litre టర్బో ఇంజిన్ వస్తుంది అండ్ నార్మల్ ఇంజిన్ కూడా వస్తుంది, and with AT transmission and manual transmission across all three cars like Basalt, C3 Aircross, అలాగే ఈ C3లో కూడా. సో మనకి సిట్రాన్లో one of the best chassis ఉందని, అలాగే సస్పెన్షన్ ఉందని చెప్పి, అలాగే ఇందులో మనకి ఒక వెరీ గుడ్ మైలేజ్ ఇచ్చే ఇంజిన్ ఉంది. మీరు కన్సిడర్ చేయడానికి ఇవి మెయిన్ అంశాలు. అలాగే ధోని ఈ డార్క్ ఎడిషన్ని ఆల్రెడీ కొనేసాడంట ఫస్ట్ కార్ని. సో మీరు ఎప్పుడు కొంటున్నారు ఈ డార్క్ ఎడిషన్ ఫ్రమ్ సిట్రాన్? మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to Carkosam channel. Signing off, me Deep.